అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం విరవ గ్రామానికి చెందిన శ్రీ పద్మావతి శ్రీవారి సేవా సమితి సభ్యులు పిఠాపురం పాదగయ క్షేత్రంలో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి అమ్మవార్లకు మరియు 10వ శక్తిపీఠంగా విరాజిల్లుతున్న శ్రీ పురుహూతిక అమ్మవారికి ఆషాఢమాస సామూహిక సారె సమర్పణ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. విరవ గ్రామం నుండి పిఠాపురం పాదగయ క్షేత్రం వరకు సుమారు 100 మంది మహిళలు ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః అంటూ శివనామ జపం చేస్తూ దాదాపు 9 కిలోమీటర్ల పాదయాత్రగా పాదగయ క్షేత్రమునకు చేరుకుని శ్రీ పురుహూతిక రాజరాజేశ్వరి అమ్మవార్లకు ఆషాఢ మాస సారెను సమర్పించారు. వారికి శ్రీ కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం సహాయ కమిషనర్ ఈవో అల్లు దుర్గాభవాని సిబ్బంది శాస్త్రోక్తంగా మేళతాళాలతో వేద మంత్రోచ్చారణలతో ఆధ్యాత్మిక స్వాగతాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ఆద్యంతం భక్తి పారవశ్యంతో సదా శివాత్మకంగా ముందుకు సాగింది. ఈ సందర్భంగా ఈవో సహాయ కమిషనర్ మాట్లాడుతూ భక్తులు స్వయంగా తమంతటి తాము అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఆషాఢమాస సారెను సమర్పించడం శుభసూచకమని, ఇదో శుభ పరిణామమని, ఆధ్యాత్మికత పెల్లుబుకుతున్న తరుణమని, ఇలా భక్తులు చేసే ఎలాంటి ధార్మిక కార్యక్రమాలకైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి ఎప్పుడూ ప్రోత్సాహం లభిస్తుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ పద్మావతి శ్రీవారి సేవా సమితి సభ్యులు, స్థానిక భక్తులు, ఆలయ సిబ్బంది, అర్చక స్వాములు తదితరులు పాల్గొన్నారు.
సర్వ ఉపద్రవ శాంతి ద్వారా సర్వసస్య సమర్పించి అమ్మవారికి అర్పణ చేస్తున్నారు. అంటే ఈ యొక్క ఉదయం తెచ్చినటువంటి గంగ నీళ్లు భూలోకనామధేయస్య సహకుటుంబస్య కశ్యపగోత్రః శ్రీమనామధేయస్య సహకుటుంబస్య వైభాగస్య సహకుటుంబస్య జనకులగోత్ర వీరరాజనామధేయస్య సహకుటుంబస్య జనకులగోత్రః సురేష్నామధేయస్య సహకుటుంబస్య జనకులగోత్ర గంగబాబునామధేయస్య సహకుటుంబస్య వైభాగోత్ర శ్రీరామధేయస్య సహకుటుంబస్య వైభాగోత్ర ప్రసాదనామధేయస్య సహకుటుంబస్య అహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. అమ్మా అందరూ నమస్కారం చేసుకోండి. ఐబాలగోత్ర సూర్యబాబునామధేయస్య సహ కుటుంబస్య జనకులగోత్ర సుబ్బారావునామధేయస్య సహ కుటుంబస్య ఐబాలగోత్ర శ్రీనామధేయస్య సహ కుటుంబస్య జనకుల.
ఇరవ గ్రామం అండి, పద్మావతి శ్రీవారి సేవ అండి. మేము పిఠాపురం మండలానికి సారి తీసుకొచ్చినందుకు మా మేడం గారు మాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు మాకు చాలా ఆషాఢం కావిడిగా మేము ఐదో తనంగా ఆవిడకి భావించి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించుకుంటున్నాము. అలాగే మా ఆడబిడ్డగా ఆవిడని భావించి పసుపు కుంకుమలు సమర్పించుకుంటున్నాము. పురుహూతిక అమ్మవారిని మేము చల్లగా ఉండాలని చేస్తాం.
హరహర మహాదేవ శంభో శంకర. పిఠాపురం ఇరవ గ్రామం, పిఠాపురం నియోజకవర్గం ఇరవ గ్రామం నుండి మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈఓ వారికి మాకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాండి.
ఈరోజు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే పురోహిత అమ్మవారికి మేము చాలా రుణపడి ఉంటామండి. ఎందుకంటే తొలిసారి ఈ సారికావుళ్ళు మాకు మా ఇరవ గ్రామం చేత ఇప్పించుకోవడం చాలా ఆనందంగా ఉందండి. పురోహిత అమ్మవారిని మాకు మా సాంప్రదాయంగా మా ఇంటి ఆడపడుచుగా మేము కొలిచి ఈ యొక్క సారి కార్యక్రమం మేము చేపట్టామండి. ఆడవారు అందరూ, మాతృమూర్తులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి, సేవా కార్యక్రమానికి పిఠాపురం రావడం, ఈ మేడం గారికి మాట చెప్పడంతో సారి కవులు కూడా మేడం గారు మాకు అంగీకరించడం మాకు చాలా కృతజ్ఞతలుగా ఉంది.
దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానం పిఠాపురంలో వేంచేస్తున్నటువంటి 10వ శక్తిపీఠమైనటువంటి పురోహితిక అమ్మవారికి ఈరోజు విరవ గ్రామం నుంచి భక్తులు, అలాగే పద్మావతి శ్రీవారి సేవా సంఘం వారు వాళ్ళ ఆధ్వర్యంలో సుమారు 100 పైగా ముత్తైదువులందరూ కూడా ఆషాఢ మాస సారిని సమర్పించున్నారు. వీళ్ళు సుమారు 8 కిలోమీటర్లు కాలినడక వచ్చి అమ్మవారికి ఈ ఆషాఢ మాస సారిని సమర్పించి ఉన్నారు. వీరికి దారి పొడవునా కూడా మా దేవస్థానం నుంచి కూడా అన్ని రకాల సహాయ సహకారాలు కూడా మేము అందజేస్తున్నాం. వీళ్ళకి త్వరితగతిన దర్శనంతో పాటుగా వీరికి ఆశీర్వచనము, అదేవిధంగా ఈ పూజా కార్యక్రమాలు కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. గత సంవత్సరం ఆషాఢ మాస సారి దేవస్థానం ఆధ్వర్యంలోనే జరిగిందండి. అలా ఇలా భక్తులు సమర్పించడం అనేటువంటిది ఇది మొదటిసారి. ఇది ఈ సాంప్రదాయం ఇలాగే కొనసాగాలని, ఆ సాంప్రదాయానికి మా దేవాదాయ శాఖ ఖచ్చితంగా సహకారం అందజేస్తుందని మేము తెలియజేస్తున్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.